JTV ప్రేక్షకులకు నమస్కారం. విజయవాడ నగరంలోని పలు చోట్ల ఇప్పటికే గిరిజన గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు అయితే ఇప్పటికే ఎన్నో ఉద్యమాలు, నిరసనలు కార్యక్రమాలు చేపడుతున్నారు. వారి బాధలు వినేవారే లేరన్నట్టు వారి బాధలు వినిపించినా సరే ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేదని గిరిజన గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు అయితే బోరుమంటున్నారు. ఈ నేపథ్యంలో నిన్నైతే కళ్ళ గంతలు కట్టుకొని విజయవాడ ధర్నా చౌక్ వద్ద పెద్ద ఎత్తున సుమారు ఒక 300 మంది ఉపాధ్యాయులు రోడ్డు మీద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా ఈరోజు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద ఉపాధ్యాయులంతా చేరుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి, అదేవిధంగా ఆయన విగ్రహానికి వినతి పత్రాలను అందజేశారు. అదేవిధంగా తమ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని వారు బోరుమని వినిపిస్తున్నారు. గతంలో కూడా లోకేష్ను కలిసేందుకు వెళ్లేందుకు ఎటువంటి అనుమతులు దక్కలేదని వారు పూర్తి స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో గిరిజన గురుకుల ఉపాధ్యాయులు, అధ్యాపకులు పెన్డౌన్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా ముందస్తు చర్యల్లో భాగంగా వారికి న్యాయం చేసే విధంగా చర్యలు చేపట్టాలని వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. అయితే అవుట్సోర్సింగ్ నుంచి కాంట్రాక్ట్ బేసిక్లోకి ప్రభుత్వం తీసుకోవాలని వారు తెలియజేస్తున్నారు. సుమారుగా 1650 మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయని వారు గతంలో కూడా పలుమార్లు చెప్పిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో గిరిజన ప్రాంతానికి చెందిన 300 మంది విధులను బహిష్కరించారు. అయితే ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆ బహిష్కరించిన విధుల్లోకి తీసుకొని అదేవిధంగా కాంట్రాక్టు బేసిక్లోకి తీసుకోవాలని ఇప్పటికే ఉపాధ్యాయులైతే రోడ్డు మీద పడ్డారు. ఈ నేపథ్యంలో గిరిజన ఉపాధ్యాయులకు భరోసా కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, దీంతోపాటు ఏళ్ల తడబడిగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో సేవలు అందిస్తున్న తమకు న్యాయం జరగట్లేదని వారు వాపోతున్నారు. అదేవిధంగా అధ్యాపకులు, గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు విధుల నుండి ఎంతకాలాన్ని బహిష్కరించినా సరే తమకు ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు రావట్లేదు, ప్రభుత్వం నుంచి పిలుపు కూడా రావట్లేదని వారు వాపోతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే గురుకుల పాఠశాల ఉపాధ్యాయులను పిలిపించి చర్చలు జరిపించి వారికి న్యాయం చేసే విధంగా చూడాలని ఆశిద్దాం.
ముఖ్యమంత్రి గారు వెంటనే, విద్యాశాఖ మంత్రి గారు వెంటనే.
We want justice. We want justice. We want justice. We want justice.
దండలో పెట్టేయండి, దండలో.
ఏమీ మాకు అందట్లేదు. నేను ఒక హ్యాండిక్యాప్ని. 6,000 పెంచిన పెన్షన్ కూడా మాకేం అందట్లేదు. అలాగే గవర్నమెంట్ ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాం, మాకు టీచింగ్ తప్ప ఏమీ రాదు. 1600 మంది ఉన్నాం, చాలా సీనియర్స్ ఉన్నారు. నేను 10 ఇయర్స్ చేశాను, 10 ఇయర్స్ అయినా సీనియర్స్, 15 ఇయర్స్, 18 ఇయర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు ఎంతో డెడికేషన్తో వర్క్ చేస్తున్నాం, మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించకపోతుందని ఇంకా అదే ప్యాషన్తో వర్క్ చేస్తున్నాం. ఎన్నో ర్యాంకులు తెప్పించిన వాళ్ళు ఉన్నాము. నేను 10th dealer, నా సబ్జెక్ట్ నేను సోషల్ డీల్ చేస్తాను. మంచి ఏ గ్రేడ్ మార్క్స్ తెప్పించాం. మా మిగతా మండలంలో ఎప్పుడు టాప్ మా స్కూలే. అలాగే before last year district topper మా కాలేజ్ అమ్మాయి, మాది యూఆర్జేసీ కాలేజ్. ఇప్పుడు డిఎస్సిలో మా పోస్టులు కలుపుతున్నారంటే వచ్చే జీతమే తక్కువ. దీన్నే నమ్ముకొని ఉన్న మా ఈ పూర్తిగా ఈ పోస్టే పోతే మా కుటుంబాలు రోడ్డు మీద పడిపోతాయి. 1600 ఫ్యామిలీస్ కూడా. అందువల్ల మమ్మల్ని సిఆర్టీలోకి ప్రభుత్వం మా యందు దయ ఉంచి సిఆర్టీలో కన్వర్ట్ చేసి 2022 PRC అమలు చేసి మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం సార్.
రాజేశ్వరండి, ట్రైబల్ వెల్ఫేర్ గురుకులంలో నేను టీజీటీ తెలుగు సబ్జెక్టుగా పనిచేస్తున్నానండి. నేను 2009 నుంచి వర్క్ చేస్తున్నానండి. ఇప్పుడు నాకు 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. అయితే నేను ఈ డిఎస్సి ఇవన్నీ రాసుకుంటూ ఉంటూనే నాకు ట్రైబల్ వెల్ఫేర్లోనే జాబ్ కావాలని అదే వృత్తిగా ఉండేసి ఈ గురుకులంలో పనిచేస్తున్నా. ఈ 15 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క విద్యార్థి పైన ప్రత్యేక శ్రద్ధ చూపించి ఇప్పటి వరకు మంచి ర్యాంకులు తీసుకొచ్చి మంచిగా విద్యాబుద్ధులు నేర్పి విద్యార్థులను మంచిగా తీర్చిదిద్దుతున్నాం అండి. అలాంటిది మా గురుకులంలో మొత్తం అండి, ట్రైబల్ వెల్ఫేర్ గురుకులంలో అవుట్ సోర్సింగ్ అనే వాళ్ళు మొత్తం 1633 మంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఇదే వృత్తిలో మంచి పిల్లలందరినీ తీర్చిదిద్ది మంచి స్థాయిలో ఉంచే చేశారండి. అయితే మా ప్రధానమైనటువంటి డిమాండ్ అవుట్ సోర్సింగ్గా ఉన్నటువంటి మా అందరినీ కూడా కాంట్రాక్ట్ పద్ధతిలోకి మార్చి, అదేవిధంగా రెండోది ఏంటంటే 2022 పిఆర్సీ ప్రకారం మాకు జీతాలు అనేది పెంచాలండి. ఉద్యోగ భద్రత కల్పించి ఇప్పుడు మాకు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇప్పుడు మాకు డిఎస్సిలో మా 1143 పోస్టులు కలిపారు, వాటిని మినహాయించాలండి. ఈ మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లతో మేము ప్రభుత్వానికి వినతి పత్రం ఇద్దాం అనేసి ఎన్నోసార్లు ప్రయత్నించినా ఇప్పటి వరకు 14 రోజుల నుంచి మేము గాంధీ మార్గంలో నిరసన తెలియపరుస్తున్నామండి. ఇంతవరకు ఎవరు కూడా మా యొక్క నిరసనకు మద్దతుగా కానీ ప్రభుత్వం వారు కానీ సంక్షేమ శాఖ మంత్రి గారు కానీ మినిస్టర్ మేడం గారు కానీ ఎవరు స్పందించలేదండి. ఈ యొక్క వినతి పత్రాల ద్వారా అయినా సరే మా సందేశాన్ని ఈ ప్రభుత్వం ద్వారా అయినా సరే మా సందేశం ప్రభుత్వానికి తెలియపరిచి మా యొక్క ప్రధానమైనటువంటి సమస్యని తీరుస్తారనేసి కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు మస్తాన్ నాయక్ అండి. నేను గిరిజన గురుకులంలో అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. గత 15 సంవత్సరాల నుంచి గిరిజన గురుకులంలో అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. వాళ్ళకి 2010 పిఆర్సీ ప్రకారమే జీతాలు ఇస్తున్నారు. వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు. మాలాంటి గిరిజన గురుకుల వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి 1650 మంది ఈ వ్యవస్థను నమ్ముకొని పనిచేస్తున్నారు. వాళ్ళకి ఇప్పటివరకు ఎలాంటి పిఆర్సీ కానీ ఏం అమలు చేయలేదు. అమ్మ గిరిజన మంత్రి గారు స్పందించి మా అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులందరినీ ఆదుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాము. మాకు తొందరగా కాంట్రాక్ట్లకు మార్చి మా మూడు సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి అనుకుంటున్నాము. ఒకటి, కాంట్రాక్ట్ వ్యవస్థలకు మార్చాలి మమ్మల్ని. అదే కాకుండా 2022 పిఆర్సీ ప్రకారం మాకు జీతాలు అమలు చేసి మా కుటుంబాలను ఆదుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాము. మరియు ఉద్యోగ భద్రత కల్పిస్తారని చెప్పి కోరుకుంటున్నాము. మా ఈ మెగా డిఎస్సిలో జరిగేటువంటి మా 1143 పోస్టులని మినహాయింపు చేసి మా కుటుంబాలను ఆదుకొని మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని చెప్పేసి కోరుకుంటున్నామమ్మా. మా మీద మీడియా సముఖంగా నేను ఈ విషయాన్ని మిమ్మల్ని విన్నవించుకుంటున్నానమ్మా. ధన్యవాదాలు.
నుంచి మాట్లాడుతున్నాను సార్. మేము గత 10-15 సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థలో పనిచేస్తున్నాము. ఈ వ్యవస్థలో మాకు న్యాయం జరుగుతుందని మాకు పక్కన ఏ ఉద్యోగాలు వచ్చినా మేము వెళ్ళలేదు సార్. మాకు చిన్న చిన్న ఉద్యోగాలు బయట వచ్చినా కానీ ఈ గిరిజన గురుకులాన్ని నమ్ముకొని ఇదే ఉద్యోగం మీద ఉన్న భక్తితో మేము చేస్తున్నాం సార్. సో మా డిమాండ్స్ మూడే సార్. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. సో మా ఉద్యోగం అంటే అవుట్సోర్సింగ్ వ్యవస్థని కాంట్రాక్ట్లోకి మార్చి ఉద్యోగ భద్రత ఇవ్వండి సార్. సో అలాగే సమాన పనికి సమాన వేతనం. మాకు 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు పెంచండి సార్. ఈ అవుట్సోర్సింగ్ వ్యవస్థలో వస్తున్న జీతాలు 10-12 వేలతో మా కుటుంబ పోషణ చాలా భారంగా మారింది సార్. మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ సమాన పనికి సమాన వేతనం ఇస్తూ ఈ 2024 డిఎస్సి నుంచి మా పోస్టులు 1143 పోస్టులు మినహాయించాలని, సో అలానే మా గిరిజన సంక్షేమ మంత్రి గారిని కోరుతున్నాం సార్. సో ఈ మూడు సమస్యల పట్ల మేము గత 15 రోజుల నుంచి శాంతియుత నిరసన కార్యక్రమం చేస్తున్నాం సార్. రాష్ట్రం మొత్తం చేస్తున్నాం సార్. దయించి మా యందు దయించి మా 1659 కుటుంబాలను మీరు ఆదుకోవాలి సార్. ఈ సభాముఖంగా మా సమస్యలని అధికారులకు తెలియజేస్తున్నాం సార్. అయినా మా పట్ల వాళ్ళు స్పందించకపోవడంతో ఈరోజు మేము అంబేద్కర్ విగ్రహానికి మేము శాంతియుత నిరసన కార్యక్రమంలో భాగంగా మా సమస్యల పట్ల ఉన్నటువంటి కొన్ని వినతి పత్రాన్ని అంబేద్కర్ విగ్రహానికి ఇవ్వడానికి వచ్చాం సార్. Thank you sir.